Visakha జిల్లా ఉత్తర నియోజకవర్గ ఎమ్మెల్యే విష్ణుకుమార్ రాజుని బీవీ రామ్ కలవటం జరిగింది. బీవీ రామ్పై జరిగిన దాడి గురించి బీజేపీ ఫ్లోర్ లీడర్ విష్ణుకుమార్ రాజుకి వివరించారు. సొంత కూటమి ప్రభుత్వంలో సొంత మనుషులపై ఇలా చేయటం ఎంతవరకు సమంజసమని ఆయన తెలియజేయడం జరిగింది. ఈ యొక్క విషయంలో మీరు ముఖ్యమంత్రి గారితో, ఉప ముఖ్యమంత్రి గారితో చర్చించి ఎవరైతే నాపైన దాడి చేశారో వారిపై తగు చర్యలు తీసుకోవాలని, ఎవరైతే నాపైన అవాకులు చవాకులు చేయించారో వారిపై కూడా యాక్షన్ తీసుకోవాలని కోరుకుంటున్నానని బీవీ రామ్ తెలియపరిచారు.
ప్రశ్నించినప్పుడు మరి వైసీపీ వాళ్ళు నా పైన ఎప్పుడైనా దాడి చేసి అడుగుతున్నాను. అంటే జగన్మోహన్ రెడ్డి నిజంగా హుందాతనంగా ప్రవర్తించాడు. మరి ఈరోజు పల్లా శ్రీనివాస్ ఒక రాష్ట్ర అధ్యక్షుడు కాదు, రౌడీ గోండాలాగా ప్రవర్తిస్తున్నాడు. అంటే గతంలో చూసాం, సుధాకర్ గారు మాస్క్ ఆడినందుకు ఎలా దాడి చేసి చూసాం. ఈరోజు బివి రామ్ పల్లాని ప్రశ్నించినందుకు 24 ఢిల్లీలో ఆయన పైన సిబిఐకి హోమ్ మినిస్టర్ ఫిర్యాదు చేసినందుకు నన్ను చంపేస్తా అని చెప్పి తయారయ్యాడు. నిజంగా నేను ఒకటే డిమాండ్ చేస్తాను, ఆ సీసీ ఫుటేజ్ బయట డిమాండ్ చేస్తాను. నిజంగా ఈ ప్రభుత్వానికి అంకిత భావం చిత్తశుద్ధి ఉంటే ఆ సీసీ బయట పెడతారు. నిజంగా ప్రభుత్వం నిద్రపోతుంది అడుగుతున్నాను. ఇది ప్రజాప్రభుత్వం అనుకున్నాను, కాదు రాక్షస ప్రభుత్వం కనపడుతుంది. చంద్రబాబు నాయుడు గారు ప్రజలు విశ్వసించారు. జగన్ పాలన నచ్చక అందరూ మీకు 164 సీట్లు గెలిపించాం. ఈరోజు గెలిపించేందుకు మా చేతులు కుక్కొట్టుకుంటున్నాం. ఇలాంటి వాళ్ళని గెలిపించి అడుగుతాం. ఒక రౌడీ గోండాని గెలిపించాం. నేను ఏడవట్లేదు, నేను న్యాయం కోసం పోరాడుతున్నాను, న్యాయ పోరాటం చేయబోతున్నాను. న్యాయం కోసం ధర్మం కోసం నిల్చోవడం తప్ప నేను ఎవరికి భయపడను. ఈ బివి రామ్ ఒకటే నిజాయితీ. ఇలాగా సమాజం దోచుకున్న ఇలాంటి చీడి పురుగుల్ని వదలం. ఎవరైనా సరే, అది టీడీపీ కానీ, బీజేపీ కానీ, జనసేన కానీ, సిపిఐ, కమ్యూనిస్ట్, వైసీపీ ఎవరైనా, I don't care anyone. ఈరోజు నాకు న్యాయం కావాలి. ఈ బివి రామ్ కుటుంబంకి చరిత్ర ఉంది. ఒక కేంద్ర మంత్రులు చేశారు. ఇందిరాగాంధీ క్యాబినెట్లో మా పెద్దనాన్న పట్టణంలో కేంద్ర మంత్రి చేశారు. ఇంకో పెద్దనాన్న గారు బీజేపీ క్యాబినెట్లో, వాజ్పేయి క్యాబినెట్లో సత్యనారాయణ గారు వ్యవసాయ శాఖ మంత్రి చేశారు. అది నా ఫ్యామిలీ బ్యాక్గ్రౌండ్. మరి ఈరోజు ఏ బ్యాక్గ్రౌండ్ ఉంది అడుగుతున్నారు పల్లా శ్రీనివాస్ గారికి. ఈరోజు నీ మనుషులతో దాడి చేశారు అంటే నిజం అడిగితే చంపేస్తారా? తప్పేది. ప్రజాస్వామ్యంలో డెమోక్రసీ ఎవరైనా అడగొచ్చు. అడిగి వాళ్ళు చంపేస్తారంటే ఇంక ఎందుకు ఇంకా పోలీసులు ఎందుకు? ఇంకా బెటర్ పోలీస్ డిపార్ట్మెంట్ మూసేయండి, మర్డర్ చేసుకుని పోతాం. అడిగితే మర్డర్ చేసేస్తాం, ఇంకెందుకు పోలీస్ డిపార్ట్మెంట్? ఈ రోజు నేను కంప్లైంట్ చేస్తే సిపి గారు రియాక్ట్ అయ్యారు. కానీ ఇప్పుడు దాకా గాజువాక పోలీస్ కంప్లైంట్ కట్టలేకపోతే అసమర్థ పోలీస్ డిపార్ట్మెంట్ చేస్తాను. Shame on the police department, shame on the home minister, unfit to be home minister, but resign from home minister post. ఇవాళ చీఫ్ మినిస్టర్ మరి పవన్ కళ్యాణ్ గారు ఏదో గుండె బాదుకొని బాదుకొని ఏదో చేసేస్తా అని చెప్పావు, చూస్తూ నవ్వు వస్తుంది. మీ జనసేన పార్టీ మీద జనాలు ఎంతో నమ్మకం పెట్టుకుంటే ఈవేళ ఒక్క టీడీపీ రాష్ట్ర అధ్యక్షుడు నా పైన దాడి చేస్తే నోరెప్పలేకపోతున్నారు. చంద్రబాబు నాయుడు గారు నీ సొంత మనిషిని, బివి రామ్ నీ సొంత మనిషి, నీ సొంత మనిషిపై దాడి చేస్తే నోరెప్పలేకపోతున్నావు. 16 సంవత్సరాలు నేను నీకు సేవ చేశా, ఏమీ ఆశించలేదు, ఒక రూపాయి మీ దగ్గర తీసుకోలేదు, ఏ పని చేయకుండా నీ కోసం నా ప్రాణం సరిపోయింది తప్ప. అలాంటి ఈరోజు నా ప్రాణం పక్కకు పార్టీ వాడు తీయలేదు, సొంత పార్టీ వాడు చంపాలని చూశాడు. ఇది మీకు సిగ్గు కాదని అడుగుతున్నాను. నేను ఒకటే కోరుతున్నాను, న్యాయం చేయండి. న్యాయం చేత కాకపోతే న్యాయపోవడం చేస్తాను తప్ప నేను భయపడను, బెదరను. ఎందుకంటే సమాజానికి మంచి పని పర్లేదు, ఇలాంటి చీడు పురుగు వల్ల సమాజం భ్రష్టు పడుతుంది. అందుకని ఒకటే చెప్తాను, చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు, మీ ఇద్దరికి మరోసారి చెప్తాను, ప్రజలు నమ్మి ఓటేశారు, ప్రజలు విశ్వాసం కోల్పోతున్నారు. దయచేసి విశ్వాసం నిలబెట్టుకోండి. నాకు న్యాయం చేసి ఆంధ్రప్రదేశ్లో న్యాయం చేయండి. లేదు మేము గోండాలకి రౌడీలకి సపోర్ట్ చేస్తామంటే అనౌన్స్ చేయండి. మేము రౌడీలకే కాపు కాస్తాం, ప్రజలకు కాపు కాయం, మాకు అక్కర్లేదు ప్రజలు అనౌన్స్ చేయండి చెప్తాను. ప్రజలు మేస్తారు. జై హింద్.